గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా మీ అందరి ఆదరాభిమానాలతో, దాతల సహకారంతో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాంస్కృతిక శాఖ సహకారంతో Kinnera కొన్ని వందల వేల కార్యక్రమాలు నిర్వహించింది. గత పది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం నెల రోజుల పండగ మేము హైదరాబాద్లో నిర్వహించుకుంటున్నాం. దాని ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్లోని ఇరవై మూడు జిల్లాల నుంచి కళాకారులందరినీ ఒకే వేదిక మీద హైదరాబాద్ తీసుకొచ్చి వాళ్ళందరినీ సత్కరించాలనే ఉద్దేశంతో మా Kinnera రజతోత్సవాల సందర్భంగా జానపద ఉత్సవాలు మేము లలిత కళాతోరణంలో నిర్వహించాం. రెండు వేల రెండు నుంచి ప్రతి సంవత్సరం హరికథ బుర్రకథ ఉత్సవాలు, పౌరాణిక నాటకోత్సవాలు, సాంఘిక నాటకోత్సవాలు, కూచిపూడి నృత్యోత్సవాలు, తెలుగు భాషా మహోత్సవాలు, బాలల సాంస్కృతికోత్సవాలు ఇలా ప్రతి సంవత్సరం చేస్తూ వచ్చాం. ఇది పదవ కార్యక్రమం. అది ఈ పది సంవత్సరాలు మొట్టమొదటిగా మాకు మేము ఉన్నాము, మేము వెనకాతలాన్ని స్పాన్సర్ చేసినటువంటి ఏకైక institution State Bank of Hyderabad. మాకు ఫస్ట్గానే మీరు మేము ఇస్తున్నాం, ఇదిగో లక్ష రూపాయలు మీరు ఈ కార్యక్రమం చెయ్యండి, మీ ఆంధ్రదేశంలో ఉన్న కళాకారులందరినీ మీరు సహకరించండి అని మాకు మాకు వెన్నుతట్టి నిలుపుతున్నది. అలాగే ఈ సంవత్సరం కూడా వాళ్ళు పదవ సంవత్సరం కూడా లక్ష రూపాయలు ఇచ్చి ఈ కార్యక్రమానికి మాకు సహకరించారు. నిజంగా మా Kinnera పక్షాన, మీ అందరి పక్షాన స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈనాడు ముఖ్య అతిథిగా State Bank of Hyderabad managing director M Bhagavantharao గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.